హాయ్ అండి.
హాయ్.
ఇన్ని సంవత్సరాల తర్వాత చిరంజీవిని మళ్ళీ స్క్రీన్ మీద, అంటే పాత సినిమా చూసారు, ఎలా అనిపించింది మీకు?
నేను చూడలేదండి అప్పుడు, అందుకే మళ్ళీ వచ్చే సినిమాకి చాలా ఆనందపడ్డ సినిమా. నేను అప్పుడు చూడడం మిస్ అయినందుకు ఇప్పుడు ఎవరు తీయలేకపోతారు ఆ సినిమాని, చాలా ఆనందంగా ఉంది చూసి. చాలా
ఓకే, ఆయన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి?
మాకు బాగా నచ్చిన సినిమా, నేను ఫస్ట్ చూసిన సినిమా అందరివాడండి. బాగా ఊహ తెలిసిన తర్వాత మళ్ళీ అలాంటి సినిమా కంటే ముందు ఇలాంటి సినిమా మిస్ అయింది, చాలా బాధపడ్డాను అనమాట.
ఒక డైలాగ్ చెప్పండి.
మొక్కే కదా అని పీకేస్తే పీక కోస్తాను డైలాగ్
అంటే ఇప్పుడు indra సినిమా చూసారు కాబట్టి ఆ డైలాగ్ చెప్తారా?
లేదు. చిరంజీవి గారి డైలాగ్ నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే, డైలాగ్ ఏంటంటే ఏంటి, తెలుగు భాషలో నాకు నచ్చింది ఒకే ఒక్క పదం క్షమించడం. ఆ డైలాగ్ నాకు బాగా ఇష్టం చిరంజీవి.
తర్వాత ఈ డైలాగా?
అంటే ఇప్పుడు ఈ మూవీలో ఉన్నాం కాబట్టి ఇది.
ఓకే, ఇప్పుడు చిరంజీవి గారు ఫ్యూచర్లో తీయబోయే సినిమాల్లో మీరు ఏ జోనర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఆయన ఎలా చూసినా మనకి ఆనందమే, ఆయన ఎలా కనిపించినా ఆనందం. ఆ మెగా ఫ్యామిలీ మొత్తం అంతే, అలా నడుచుకున్నట్టే చాలు ఆనందం. ఇంకా వాళ్ళని ఎలా చూడాలి అలా చూడాలని ఏముండదు.
చిరంజీవి గారు అసలు పేరేంటో తెలుసా మీకు?
కొణిదెల శివశంకర వరప్రసాద్ గారు ఆయన ప్రాణం ఖరీదు.
ఓకే, ఆయన ఫస్ట్ సినిమా
Indra cinema re-release చాలా హ్యాపీగా ఉంది. కాకపోతే ఏంటంటే అప్పుడు 2002లో చూశాను, same theatre morning 7 o'clock show. అప్పుడు టికెట్ కాస్ట్ వచ్చేసరికి 2002లో indra సినిమాకి 400 రూపాయలు టికెట్ కొనుక్కుని వెళ్ళాను. నాలుగో తరగతి, సారీ ఇంట్లో ఎవరికి తెలియదు అది. నాలుగో తరగతి చదువుతున్నప్పుడు 400 రూపాయలు పెట్టుకుని సినిమాకి వెళ్ళాను. తర్వాత ఇన్ని రోజుల తర్వాత రీ రిలీజ్కి 150 రూపాయలు పెట్టుకుని సినిమాకి వచ్చాను.
మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ అప్పుడు ఇప్పుడు చూసి?
చాలా బాగుంది. అప్పుడు ఏంటంటే చిన్నతనం తెలియదు, లైన్లో నుంచి ఉంటే పోలీసులతో తన్నులు తిన్నాను, అందరూ కొట్టారు. కొట్టినా సరే మార్నింగ్ 7 o'clock వెళ్ళాం, ఈ సేమ్ థియేటర్. మళ్ళీ ఇదే థియేటర్లో మళ్ళీ indra సినిమా చూడటం చాలా బాగుంది. కాకపోతే అప్పుడు సౌండ్ సిస్టమ్ వేరు, ఇప్పుడు సౌండ్ సిస్టమ్ వేరు, అంతా మారిపోయింది. ఆ ఎక్స్పీరియన్స్తో చూసుకుంటే కొంచెం తక్కువగా ఉంది. ఇది వేరు.
ఆయన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమాలో ఒక మూడు చెప్పండి.
ఆయన సినిమాల్లో favourite cinema the best Indra, the best Indra. ఆ తర్వాత వచ్చి ఇద్దరు మిత్రులు సాంగ్స్ బాగుంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే హిట్లర్, హిట్లర్ ఒకటి బాగుంటుంది. సో thanks. ఎందుకంటే అప్పుడు చూసాం కాబట్టి 2002లో బ్లాక్లో కొనుక్కుని మరీ వెళ్ళాం 2002లో. ఇప్పుడు 2024 అనుకుంటా, 2024కి మళ్ళీ వచ్చాం. చాలా బాగుంది, హ్యాపీగా ఉంది.